మన పిల్లలకు మనం ఏం నేర్పించాలి అంటే క్రమశిక్షణ. ఏం నేర్పించాలి? క్రమశిక్షణ నేర్పించాలి. మన పిల్లలను సరైన మార్గములో పెట్టడానికి మనం ఏం చేయాలి? దేవుడు ఏమని చెప్తున్నాడు చూద్దాం. సామెతల గ్రంథం పదమూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూడండి. పదమూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వారిని శిక్షించును. ఏమంటున్నాడు? మన పిల్లలను మనము ప్రేమిస్తున్నాము అనడానికి రుజువు ఏంటో తెలుసా? నీవు నీ కుమారుణ్ణి శిక్షిస్తావు. బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి. దేవుడు ఏమని చెప్తున్నాడు? మన పిల్లల విషయంలో బాల్య దశ చెడిపోతుంది, వాళ్ళ హృదయం చెడిపోతుంది. బాల్య దశలో వాళ్ళ హృదయంలో మూఢత్వము సహజముగా పుడుతుంది, అవిధేయత వాళ్ళ జీవితంలో ఉంటుంది. నువ్వేం చేయాలి? నువ్వు బెత్తం వాడాలి. వాళ్ళు తప్పు చేసినప్పుడు ఏం వాడాలి? బెత్తం వాడాలి, గారాబం చేయకూడదు. వాళ్ళు తప్పు చేసినప్పుడు ముద్దాడకూడదు. వాళ్ళు చెడ్డ మాటలు మాట్లాడినప్పుడు ముద్దాడకూడదు. ఏం చేయాలి? బెత్తం వాడాలి. వాళ్ళు అబద్ధాలు మాట్లాడినప్పుడు మనం ముద్దు పెట్టడం కాదు, ముద్దు చేయడం కాదు, బెత్తం వాడాలి. బెత్తం బెత్తం ఎందుకు వాడమన్నాడు దేవుడు? వాడిని సరిచేస్తుంది ఆ బెత్తం, వాడిని సరిచేస్తుంది ఆ బెత్తం. పాఠశాలలో పిల్లలు తప్పులు చేస్తే ఏం చేస్తారు? టీచర్లు ఏం చేస్తారు? బెత్తం వాడతారు. ఆ బెత్తానికి భయపడి వీడు క్రమంగా ఉంటాడు. మా మాస్టర్ కొడతాడు అనుకుంటే, ఆ భయం ఉంటే ఇంటికి వెళ్ళిన వాడు తిరగడు, హోంవర్క్ చేస్తాడు. అవునా కదా? ఆ భయం లేకపోతే, బెత్తం వాడకపోతే పిల్లల్లో ఏ భయం కూడా ఉండదు, వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారు. ఈరోజు చాలా మంది వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి కారణం ఎవరో తెలుసా? తల్లిదండ్రులు బెత్తం వాడలేదు, ముద్దాడారు. ఆ ముద్దు ఈరోజు ఏమైంది? సమాజానికి శాపమైంది, నీ కన్నీళ్లకు కారణమైంది. ఆ రోజు నువ్వు బెత్తం పట్టి ఉంటే ఈరోజు నీ కుమారుడు ఇలా తయారయ్యేవాడు కాదు. హత్యలు చేసి జైలుకి వెళ్ళేవాడు కాదు, నేరాలు చేసి దొంగ అనే ఒక ముద్ర వేయించుకునేవాడు కాదు. ఆలోచన చేయండి ఒకసారి. ఈరోజు చాలా మంది తల్లిదండ్రులు అబద్ధాలు, దొంగతనాలు నేర్పిస్తున్నారు పిల్లలకు. ఎలా దొంగతనాలు చేయాలో నేర్పిస్తున్నారు, ఎలా అబద్ధాలు మాట్లాడాలో నేర్పిస్తున్నారు, ఎలా మనిషిని మోసం చేయాలో నేర్పిస్తున్నారు. తల్లిదండ్రులు నేర్పిస్తే ఈ సమాజాన్ని ఎవరు బాగు చేయగలరు చెప్పండి?
తల్లిదండ్రుల కుటుంబాన్ని పాడు చేస్తే అనేక కుటుంబాలు కలిగింది ఈ దేశం అయితే, ప్రపంచం అయితే. ఈ ప్రపంచాన్ని ఎవరు కాపాడగలరు చెప్పండి? నాయకుడు కాపాడాలి, అధికారి కాపాడాలి మనం అనుకుంటాం, ఓకే. కానీ ఆ బాధ్యత మొదట ఎవరి మీద ఉందో తెలుసా? నీ మీద ఉంది, నీ మీద ఉంది. నువ్వు నీ పిల్లలను సరిగా పెంచు, కానీ రోడ్ల మీద విడిచిపెట్టడం కాదు. వాళ్ళకు బాల్యం నుండి విలువలు నేర్పించు, విద్యాబుద్ధులు నేర్పించు, వాళ్ళతో సమయం గడుపు. టీవీతో సమయం గడిపే వాళ్ళు ఈరోజు, సినిమాలతో సమయం గడిపే వాళ్ళు ఈరోజు, బంధువులలో షికార్లకు వెళ్ళి మాటలతో మాటలు మాట్లాడే వాళ్ళు చాలా మంది. పిల్లలను పట్టించుకునే వాళ్ళు లేరు. పిల్లలకు ఒక ఫోన్ ఇచ్చి అలా పక్కకు పంపించేస్తారు, పిల్లలకు ఫోన్ ఇచ్చి అలా పక్కకు పంపించేస్తారు. ఆ ఫోన్లో వచ్చేదంతా కూడా వాడు బుర్రలో ఎక్కించుకొని దారుణంగా తయారవుతున్నారు పసిపిల్లలు. అందుకే నా దేవుడు నీకు పిల్లలు ఇస్తున్నాడు, అందుకే నా దేవుడు పిల్లలను కనమన్నాడు, భూమిని విస్తరింపజేయమన్నాడు. అందుకేనా? ఆలోచన చేయండి. బెత్తం వాడాలన్నాడు, పిల్లలకు బెత్తం వాడాలి, సరైన పద్ధతిలో బెత్తం వాడాలి. తప్పు చేసినప్పుడు గద్దించాలి, ఖండించాలి, బుద్ధి చెప్పాలి, అవసరమైతే బెత్తము వాడాలి. అప్పుడే వాడు సరైన మార్గంలోకి వస్తాడు, లేకపోతే రాడు. గుర్తుపెట్టుకోండి, లేకపోతే రారు పిల్లలు, ఆడపిల్లైనా మగపిల్లవాడైనా. ఈరోజు తల్లిదండ్రులకు విలువిచ్చే పిల్లలు లేరు. ఉన్నారా? ఎక్కడ ఉన్నారు చూపించండి. వంద మందిలో ఎంతమందిని చూపిస్తారు? వంద మందిలో తొంభై తొమ్మిది మంది. వంద మందిలో వంద మంది అనుకోవచ్చు, లక్ష మందికి ఏ ఒకడో ఇద్దరో ఉంటారు దేవుని తల్లిదండ్రుల మాట వినేవాళ్ళు. దీనికి కారణం ఎవరు? తల్లిదండ్రులే. కారణం ఎవరు? నీవు చేసినదే నీ నెత్తి మీదకి వచ్చును అన్నాడు ఓబద్యా గ్రంథంలో. నీవు చేసినదే నీ నెత్తి మీదకి వచ్చును. చాలా మందికి చాలా సరదా, పిల్లలు అబద్ధాలు ఆడుతుంటే చూస్తూ ఉంటారు, ముద్దాడుతూ ఉంటారు వాళ్ళు తప్పులు చేస్తున్నప్పుడు. ఆ చూడండి వాళ్ళ తాతను ఎలా తిడుతుందో, వాళ్ళ అవ్వను ఎలా తిడుతుందో అని వాళ్ళు ముద్దాడేవాళ్ళు. తిట్టడం నీకు ముద్ద. ఈరోజు అవ్వని తాతని తిట్టిన వాళ్ళు రేపు నిన్ను తిడతారు. అది తెలుసా? అది ఏ రోజైనా ఆలోచించావా? అప్పుడు నువ్వు ఒక మూలలోకి వెళ్ళి అప్పుడు ఏడ్చుకుంటూ బాధపడాలి. కాబట్టి వాళ్ళ బాల్యంలోనే సరిచేయాలి వాళ్ళని. పెద్ద అయిన తర్వాత చూస్తూ ఊరుకుండడమే నీవు చేయగలవు. నువ్వు అప్పుడు బెత్తం పడితే వాళ్ళు కత్తి పడతారు. కొట్టడానికి వస్తున్నారు ఈరోజు చాలా మంది. కొట్టిన వాళ్ళు ఎంతో మంది, తల్లిదండ్రుల్ని తిట్టిన వాళ్ళు ఎంతో మంది, అనాథాశ్రమాల్లో విడిచిపెట్టిన వాళ్ళు ఎంతో మంది, రోడ్డును విడిచిపెట్టిన వాళ్ళు ఎంతో మంది.
ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? వాళ్ళకి క్రమశిక్షణ నేర్పించలేదు. వాళ్ళకి క్రమశిక్షణ నేర్పించలేదు. బాల్యం నుండి వారికి క్రమశిక్షణ నేర్పించాలి. ఈ క్రమశిక్షణ మనం నేర్పించినట్లయితే ఇక్కడ ఏమన్నాడు దేవుడు? బెత్తము వాడని బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, తన కుమారునికి విరోధి. ఇది ఎంత విచిత్రంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. నువ్వు నీ కుమారుడి విషయంలో బెత్తం వాడకపోతే వాడికి నువ్వే విరోధి, వాడికి నువ్వే విరోధి. అంటే వాడు తప్పు చేసినప్పుడు, చిన్నప్పుడు బాల్యంలో వాడు తప్పు చేసినప్పుడు నువ్వు గద్దించలా, నువ్వు బెత్తం వాడలా, నువ్వు వాడిని కొట్టలా, వాడిని సరిచేయలా. వాడు అదే విధంగా ఎదిగి పెద్దయిన తర్వాత ఒక హత్య చేశాడు, ఒక నేరం చేశాడు, వెళ్ళి జైల్లో కూర్చున్నాడు, తన జీవితం అంతా జైల్లో గడుపుతున్నాడు. అప్పుడు వాడు ఏమనుకుంటాడు తెలుసా? ఈ రోజు నేను జైల్లో ఉండడానికి కారణము నేను చేసిన నేరం కంటే పెద్ద నేరం ఎవరు చేశారో తెలుసా? నా తల్లిదండ్రులు. నేను తప్పు చేసినప్పుడు వాళ్ళు నన్ను సరి చేసుంటే, నన్ను గద్దించుంటే, బెత్తం వాడుంటే ఈరోజు నేను జైలుకి వచ్చేవాడిని కాదు. ఇప్పుడు నాకు విరోధులు ఎవరు? నేను జైల్లో ఉండడానికి కారణం ఎవరు? నేను ఒక దొంగగా ముద్ర వేయించుకోవడానికి కారణం ఎవరంటే తల్లిదండ్రులు. చూడండి, బెత్తం వాడితే మీ పిల్లలకు మీరు మంచివారుగా ఉంటారు, మీ పిల్లలకు మంచి స్నేహితులు అవుతారు. ప్రియులారా, పిల్లలతో ఎక్కువ సమయం గడపాలి తల్లిదండ్రులు. వారికి దేవుని మాటలు నేర్పించాలి తల్లిదండ్రులు, దేవుని ప్రవర్తన చూపించాలి, క్రమశిక్షణలో పెంచాలి వాళ్ళని. క్రమశిక్షణ, ఒక మనిషిని ఎలా గౌరవించాలి, మనిషిని ఎలా ప్రేమించాలి, వృద్ధులను ఎలా చూడాలి, వృద్ధ స్త్రీలను ఎలా చూడాలి, తల్లిగా చూడాలి, వృద్ధులను తండ్రిగా భావించాలి, యవన స్త్రీలను అక్కగాను చెల్లిగాను చూడాలి, పెద్ద స్త్రీలను తల్లిగాను భావించాలి అని తిమోతికి పౌలు గారు పత్రిక రాశారు. చూడండి, ఇలాంటివి నేర్పించకపోతే ఒక స్త్రీని ఎలా చూస్తాడు చెప్పండి? ఈరోజు వృద్ధులను అపహాస్యం చేసేవాళ్ళు యవనస్తులు, ఆట పట్టించే వాళ్ళు యవనస్తులు. ఎంత దారుణంగా తయారయ్యారు చూడండి యవనస్తులు. అలా తయారవడానికి కారణం ఎవరు తెలుసా? వాళ్ళు కాదు, వాళ్ళను పెంచినటువంటి తల్లిదండ్రులు, సరైన మార్గంలో పెంచని తల్లిదండ్రులు, కానీ రోడ్ల మీద విడిచిపెట్టిన తల్లిదండ్రులు. ఈరోజు తల్లిదండ్రులు చేసినటువంటి తప్పులు, పొరపాట్లు సమాజానికి శాపాలుగా మారాయి. మన కుటుంబం మనం సరిచేసుకోకపోతే ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయో చూడండి. ఒక నిప్పు అడవినంతా తగలబెట్టినట్టు ఒక కుటుంబం చెడిపోతే ప్రపంచమే మండిపోతుంది చూడండి. ప్రియులారా, కాబట్టి ఇక్కడ మనం సరి చేసుకోగలిగితే అద్భుతమైనటువంటి సమాజాన్ని మనము చూస్తాం. బెత్తం వాడు, నీ పిల్లవాడు పెద్దయిన తర్వాత నిన్ను తరతరాలు జ్ఞాపకం చేసుకోవాలి. వాడు ఉన్నంత వరకు జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు నేను మంచివాడిగా ఉన్నానంటే మా నాన్న కారణం, మా తల్లి కారణం, మా తల్లి ప్రార్థన కారణం, మా తండ్రి ప్రార్థన కారణం, మా తండ్రి ప్రవర్తన కారణం, కన్నీళ్ళు విడిచిన నా తల్లి ప్రార్థన కారణం అని చెప్పాలి. నీ పిల్లలు చెప్తున్నారా? చెప్పగలుగుతున్నారా? చాలా మంది మా అమ్మ ఎప్పుడు టీవీ ముందే ఉంటుందండి అంటున్నారు, ఎప్పుడు సినిమాలేనండి, మమ్మల్ని సరిగా పట్టించుకోదండి అని చెప్తున్న వాళ్ళు ఎంతో మంది. ఇంకా అలాంటి పిల్లలు ఎలా పెరుగుతారు చెప్పండి? అలాంటి పిల్లలు ఎవరిని చూసి మంచి నేర్చుకోవాలి? సమాజంలో మంచి కనిపిస్తుందా? లేదు. ఇంట్లో మంచి కనిపించకపోతే సమాజంలో ఎలా కనిపిస్తుంది చెప్పండి? మంచి వాళ్ళకి చెడు కనిపిస్తుంది, చెడు నేర్చుకుంటారు, చెడులో పెరుగుతారు. తద్వారా ఏం జరుగుతుంది ఇక్కడ? బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, తర్వాత కుమారుని ప్రేమించువాడు వాడిని శిక్షించును. నీ పిల్లలను నువ్వు ప్రేమిస్తున్నావంటే వాళ్ళని ఖచ్చితంగా నువ్వు శిక్షించాలి, శిక్షించాలి. పాఠశాలలో పిల్లలు ప్రయోజకులు కావాలంటే ఖచ్చితంగా బోధకులు బెత్తము వాడాల్సిందే. లేకపోతే నూటికి ఒకడు కూడా పాస్ అవ్వడు, నూటికి ఒకడు కూడా పాస్ అవ్వడు. అదే బెత్తం వాడు అనేక మంది పాస్ అవుతారు, అనేక మంది స్కూల్కి మంచి పేరు తీసుకొస్తారు. స్కూల్కి మంచి పేరు రావాలని ఆశించే బోధకులు, టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా బెత్తము వాడుతారు. నీ పిల్లలు బాగుండాలని కోరుకుంటే నీవు ఖచ్చితంగా వారిని శిక్షిస్తావు. నువ్వు శిక్షించాలి. ఈ శిక్షణ వారి నాశనం కోరి కాదు, వారి మేలు కోరి. నువ్వు బెత్తం పడుతున్నది వాళ్ళు నాశనం కావాలని కాదు, వాళ్ళు మంచి దారులకి రావాలని. నువ్వు బెత్తం పెట్టినా వాళ్ళని శిక్షించినా అది మంచి కారణం చేత నువ్వు చేస్తున్నావు. కాబట్టి నీ పిల్లలు చెడిపోరు. దేవుడు అదే కదా చెప్తున్నాడు, దేవుడు అదే చెప్తున్నాడు, నీ పిల్లలు చెడిపోరు. నువ్వు బెత్తం పడితే, శిక్షిస్తే, బాల్యంలో వాళ్ళు తప్పు చేసినప్పుడు నువ్వు ఖండిస్తే, గద్దిస్తే, వాళ్ళకు మంచి ఏదో చెబితే, వాళ్ళకు బెత్తం వాడితే మంచి పిల్లలను మనము చూస్తాం. అదే దేవుడు చెప్తున్నాడు. అదే నీ పిల్లలకు నువ్వు ఇచ్చే గొప్ప బహుమానము. కాబట్టి ప్రియులారా, మన జీవితాల్లో మూడవదిగా మనము మన పిల్లలకు క్రమశిక్షణ నేర్పించాలి. ఈ క్రమంలో ఖచ్చితంగా మనము బెత్తము వాడాలి.